హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కీమా కర్రీ తయారు చేసాము. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలా తయారు చేసుకుంటే కీమా కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. ముందుగా హాఫ్ కిలో కీమా, మటన్ కీమా తీసుకుని శుభ్రంగా వడగిన్నెలో వేసి క్లీన్ చేసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని ఆయిల్లో అవి కొంచెం వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. డెలివరీ అయిన వాళ్ళు కూడా తినవచ్చండి ఈ మటన్ కీమా కర్రీ. ఈజీగా డైజెషన్ అయిపోతుంది. ఇలా వేయించుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్టు. కొంచెం వేగిన తర్వాత ఈ మటన్ కీమాను కూడా వేసేసుకుందాము. వేసుకుని కొంచెం సేపు ఆయిల్లో వేయించుకుందాము. అదిగోండి, వాటర్ కొంచెం పైకి వచ్చాయి, కీమాలోని వాటర్. ఆ తర్వాత తగినంత కారం, తగినంత కొంచెం పసుపు వేసుకున్నాను. సాల్ట్ ఇప్పుడు వేసుకోకూడదు. హాఫ్ లీటర్ వాటర్ పోసుకుని మూత పెడదామండి. మటన్ అంతా ఉడికిపోతుంది. నేను కుక్కర్లో వండలేదు. ఇదిగోండి, ఉడికింది కీమా అంతా. ఉడికిన తర్వాత లాస్ట్నే మనం సాల్ట్ వేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది. గరం మసాలా వేసుకుని కొత్తిమీర చల్లుకోవడమే. ఓకేనండి, మా వీడియోకి లైక్, షేర్, సబ్స్క్రైబ్.